మా హస్బెండ్ ఫోటో అనుకున్నాడు, నేను కెమెరా ఆన్ చేస్తారు పరిగెత్తుకుంటూ పోయాను. ఇక్కడ వచ్చేసి టిఫిన్కి దోశ చేస్తున్నాను. ఇంకా మిట్టు కోసం అయితే ఇడ్లీ చేసి పంపించాను. లైట్గా ఇందులో చూడండి ఇట్లాగా బీట్రూట్ తరుగు అయితే వేసాను. సో ఇంకా నాకు కూడా ఇడ్లీయే. నేను వచ్చేసి సజ్జ దోశ పోసుకున్నాను, కానీ ఇంకా అది ఇడ్లీ ఉంది కాబట్టి ఇడ్లీ తినేస్తా. ఇక్కడ మా హస్బెండ్కి తమ్ముడు కోసం అయితే నార్మల్ దోశలు వేస్తున్నాను. ఇంకా కొద్దిగా లెమన్ రైస్ కూడా ఉంది. ఇది మొత్తానికి మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇలా జరుగుతుంది. ఈరోజు అంతా వ్లాగ్ అయితే తీస్తాను, ఈరోజు అంతా ఏమేమి చేస్తున్నాను అనేసి. ఓకే, కంటిన్యూ చేస్తాను నెక్స్ట్ వీడియో. ఇక్కడ మా హస్బెండ్ నన్ను ఇమిటేట్ చేస్తూ ఉన్నాడు. సో ఇంకా అందుకని ఎందుకులే ఆ వాయిస్ అని <laughs> డైరెక్ట్ పెట్టకుండా నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ ఫేవరెట్ చట్నీ అనమాట, కోకోనట్ చట్నీ. ఇంకా దాంట్లో ఇట్లా పోపు వేస్తే ఇంకా ఇష్టం. సో అందుకనేసి దోశలు తింటున్నాను. ఇక్కడైతే మేడం గారు లేచారు. ఇడ్లీ కోకోనట్ చట్నీ బా కారం అయితే టూ మచ్ స్పైసీగా ఉంది, ఎక్కువగా ఉంది. మిడిల్ క్లాస్ వాళ్ళ బిర్యానీని పులిహోర అంటారు కదా. నిజంగా మా అమ్మ చిన్నప్పుడు బిర్యానీ చేసినట్టయితే అసలు గుర్తులేదు. ఈ పులిహోర అంటే మాకు చాలా ఇష్టం. నిజంగా బిర్యానీ కన్నా పులిహోర చాలా బాగుంటుంది కదా టేస్ట్, అవునా కదా? పులిహోర దేంతో చేసినా బాగుంటుంది, అంటే నిమ్మకాయతో కానీ, చింతపండుతో కానీ, మామిడికాయతో కానీ, ఇంకా ఉసిరికాయతో కానీ, అన్నీ దేంతో చేసినా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఏం కావాలి? ఏం చేస్తున్నావు వేదా? ఇక్కడ నేను ఆకుకూర వలుస్తుంటే చిన్ని పాప కూడా వలుస్తుందంట. ఏం అట్లా కొలవాలా? కన్నమ్మ కన్నమ్మ ఎట్లా వలవాలా? అట్లా వలిసి అట్లా కింద వేయాలా? అవునా? ఏ సైలెంట్గా ఉన్నావు? ఫుల్ జలుబు చేసేసింది పాపము, కళ్ళల్లో నుంచి కూడా వాటర్ వచ్చేస్తున్నాయి. చాలా మంత్స్ తర్వాత ఆకుకూర తీసుకొచ్చారు మా హస్బెండ్. సో దీన్ని ఇప్పుడు వలవాలి.
ఏ ఏంది పంచాయతీ వేదా? ఏం చేస్తున్నావు?
నాకు బియ్యంలో రాళ్ళు ఏరడం అంటే చాలా ఇష్టము. భలే అనిపిస్తుంది కదా బియ్యంలో రాళ్ళు ఏరడము. నీకు ఇష్టమా? కానీ మా బియ్యంలో రాళ్ళు లేవు. ఇక్కడ మార్నింగ్ తిన్న వెజిల్స్ అన్నీ అలాగే ఉన్నాయి. ఇప్పుడు వెజిల్స్ అంతా క్లీన్ చేసి 12 అయిపోయింది, 12:10 అయిపోయింది. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయాలి. ఈ పాప ఎక్కడ అసలు వంట చేయనివ్వడం లేదు. వీళ్ళతో ఇది ఉంది కదా, ఏంటి ఎండు చేపలు వేసి కర్రీ అదే పులుసు లాగా చేయాలనుకుంటున్నాను. నార్మల్గా నేను అంటే మా ఇంట్లో చింతపండు పులుసు చేసి పులుసు కర్రీలు చేస్తాను కదా, అవి ఏమి చేయము, ఓన్లీ బెండకాయ పులుసు మాత్రమే చేస్తాను. ఇంకా వచ్చేసి మునక్కాయ పులుసు కూడా చేస్తాను. ఎందుకు ఆ పులుసు కూరలు <laughs> చేయడం నాకు అంత కరెక్ట్గా రావు. కొంచెం అదే పుల్లగా ఉంటే అసలు తినరనమాట. నేను తినను, ఇంకా మా హస్బెండ్ కూడా తినరు. సో ఈ బెండకాయ పులుసు మాత్రం అప్పుడప్పుడు చేస్తాను. చాలా రోజులు అయిపోయింది అసలు చేసి. ఇంకా ఈరోజు దాంట్లో ఎండు చేపలు ఉన్నాయి, సో అవైతే వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేయాలి ప్రాసెస్ అనేది.
ఎండు చేపలు తీసుకొని వచ్చి చాలా రోజులు అయిపోతుంది. సరే ఇంకా బెండకాయ పులుసులో వేద్దాము. ఇంకా చింతాకు పొడి ఉంది కదా, సో అదైతే నా ఫేవరెట్ అనమాట. 2 డేస్ అయినా కూడా చాలా బాగుంటుంది. అదేంటో మా అమ్మ చాలా మంచిగా చేస్తుంది. నేను ఎంత చేసినా కూడా వాళ్ళు చేసినంత పర్ఫెక్ట్గా రాదు. వాళ్ళు కొంచెం అంటే ఏంటి చింతాకు పొడి కారం అవంతా ఎక్కువ వేస్తారనుకుంటా, కొంచెం గ్రేవీ టైప్లో కూడా బాగా వస్తుంది. నేను చేస్తే అదే ఫ్రై లాగే ఉంటుంది, కాకపోతే మన ఫేవరెట్ కాబట్టి ఇంకా అది చేసుకున్నాను. ఇంకా అది మా హస్బెండ్కి తినరనమాట. సో ఇంకా అందుకని ఈరోజు ఇట్లాగా బెండకాయలు అన్నీ వేసి ఇంకా పులుసులాగా అయితే చేశాను. ఇది కూడా చాలా బాగుండింది. ఎండు చేపలు అవి కొంచెం మనం క్లీన్ చేసుకోవడం అది స్మెల్ వస్తుంది అనుకుంటాం, కానీ హాట్ వాటర్లో వేసేసి నీట్గా కానీ క్లీన్ చేసుకున్నామంటే ఏం స్మెల్ ఏం రాదు, మంచిగా ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇక్కడైతే బెండకాయలు బాగా కొద్దిగా మగ్గిన తర్వాత టమోటా ఆనియన్ అంతా ఇంకా కొంచెం మనము చేపలు వేసుకొని కారం ఇవంతా బెండకాయలు కొంచెం ముందుగానే మనము కట్ చేసి పెట్టి ఆరబెట్టుకున్నామంటే కొంచెం జోమ్ జోమ్గా లేకుండా ఉంటాయి. సో ఇంకా కావాల్సిన పొడులన్నీ వేసుకొని ఇంకా చూడండి ఇట్లాగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే
ఇంకాసేపు అట్లాగే వేగిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. చింతపండు పులుసు ప్లేస్లో మనము చింతాకు పొడి కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ చింతపండు పులుసుతో అయితే చూపిస్తున్నాను. సువాసన రాకుండా మనము కొద్దిగా లెమన్ పిండుకున్నామంటే ఆ చేప స్మెల్ అనేది మనకు రాకుండా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. విలేజ్లో మోస్ట్లీ ఇలాంటి వంటకాలే చేసుకుంటూ ఉంటారు. బాగుంటుంది. రైస్లోకి కానీ సంగట్లోకి కానీ చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే చేస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. సో ఇంక ఇక్కడ లంచ్కి అయితే ఇవి ప్రిపేర్ చేశాను. ఇక్కడ చూడండి, ఇంకా అందరం కూర్చొని అయితే ఈరోజు లంచ్ మంచిగా అయితే తింటూ ఉన్నాము. ఇంకా చిన్న మిట్టు వచ్చేసి ఇంకా స్కూల్ నుంచి రాలేదు. సో మిట్టు వచ్చిన తర్వాత ఈవినింగ్ కూడా ఈ ఫుడ్డే తింటుంది అనమాట. అంటే సాయంకాలం 3:30కి అలా వస్తుంది. మార్నింగ్ ఏం తిని వెళ్ళదు. ఇంకా అందుకనేసి టిఫినే పెట్టి అంటది. స్కూల్లో రైస్ అవంతా తిందనమాట. అంత టైం ఉండదో ఏమో మరి, పంపిస్తే ఆ టైం లేదు మమ్మీ అలా చెప్తుంది. సరే ఎందుకులే త్వరగా తినేది, తనకు కూడా ఇంకా అంతగా రాదు తినడానికి. సో ఇంకా అందుకనేసి నేను టిఫిన్ ఐటమ్స్ సింపుల్గా తినే ఐటమ్సే స్కూల్కి అయితే పంపిస్తాను. ఇంకెట్లాగా ఇంటికి రాగానే అయితే ఇంకా అట్లాగా ఫుడ్ అయితే పెడతానమాట. సో ఇక్కడ మా హస్బెండ్ అయితే నన్ను ఈరోజు కమెంట్ చేసిందే చేస్తున్నాడు. ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్లో ఇంటి దగ్గరే ఉన్నాడు. సో ఇంకా అందుకని ఇక్కడ చూడండి, నేను ఇట్లాగా అదేంది ఆస్వాదిస్తూ <laughs> తింటూ ఉన్నాను. సో అందుకనేసి ఇంకా ఇట్లాగా ఎగతాళి చేస్తూ ఉన్నాడు. సరే చేసుకోండి అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ తినడానికి రెడీ అయ్యాను. ఇంకా మా హస్బెండ్ ఫస్ట్ ముద్ద నేను నిమ్మకాయ అంటే మామిడికాయ ఊరగాయ పెట్టాను నేను. సో ఇంకా దాంతో తినాలి అనేసి ఇంకా నెయ్యి అయితే వేసుకుంటూ ఉన్నాడు తినేకి. ఇంకా అట్లాగా తిన్న తర్వాత మా తమ్ముడు వచ్చేసి దోశ చికెన్ ఎందుకో గుర్తు చేశాడు. సో దోశ చికెన్ తినేసి నిజంగా చాలా చాలా రోజులు అయిపోయింది. సరే చాలా రోజులు అయిపోయింది తిందాము అనేసి ఇంకా నైట్కి అయితే చికెన్ తీసుకురమ్మన్నాను. నిజంగా అంటే ఇక్కడ మనము ఎప్పుడు కావాలి అనుకుంటే ఆ ఫుడ్ వరకు అయితే తినేస్తున్నాం, కానీ ఏది కావాలి అనుకుంటే అది, మిగతా పనులు అయితే అసలు ఏం జరగడం లేదనమాట. అనుకున్నవి ఫుడ్ వరకైతే అయిపోతుంది, తినేస్తున్నాము తలుచుకుంటే. ఇట్లాగా మంచిగా గ్రేవీ లాగా రావాలి అంటే గ్రేవీ పులుసు బాగుంటాయి కదా దోశల్లోకి మనకి తినేకి మంచిగా ఉంటుంది అనేసి ఇక్కడ నేను టమోటో, ఆనియన్, జీడిపప్పు ఇదంతా కూడా మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇంకా ఆ పేస్ట్ అంతా కూడా బాగా నూనెలో అయితే మగ్గబెట్టుకోవాలి. బాగా పచ్చివాసన ఉంటుంది కదా, సో అదంతా పోయేదాకా మనం బాగా మగ్గబెట్టుకుని తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని మొత్తం ఇంకా సిమ్లోనే మనం మంచిగా ఉడకబెట్టుకుంటే బాగా గ్రేవీ లాగా మంచిగా ఉంటుంది. సో ఇంకా లైట్గా ధనియా పౌడర్, కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి మీకు అంటే ఎక్కువగా మనకు గ్రేవీలాగా కావాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి.
ఇంకా ఇప్పుడు నేను అంటే మార్నింగ్ ఇడ్లీ ఇంకా అవే తినేసాను, దోశలు ఏం పోయలేదన్నమాట. సో నా కోసం ఇంక ఇక్కడ నేను ఇంకా మిట్టు వాళ్ళ కోసం అయితే నార్మల్ దోశలు పోసేసి నా కోసం అయితే సజ్జ దోశలు పోసుకున్నాను. ఇంకా సజ్జ పిండి మర్చిపోయాను అనమాట ఫ్రిడ్జ్లో పెట్టడం. సో ఇంకా అందుకని పొంగనాలు కూడా వేసాను. పొంగనాలు కూడా చాలా బాగా వస్తాయి, చాలా మంచిగా ఉంటాయి. అంటే అది సజ్జలు అనేది మిల్లెట్స్ కాబట్టి అవి హెల్తీ కూడా చాలా మంచిది. సో దోశ అయితే మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడరనమాట. సో అందుకనేసి నేను పొంగనాలు అట్లాగా చేస్తూ ఉంటాను ఆ పిండితో. అప్పుడైతే వాళ్ళకి తెలియదు కదా, కలర్ చేంజ్ అవ్వదు, అంటే కలర్ చేంజ్ అవుతుంది కదా, మనం పసుపు వేస్తాం కదా, సో తింటారనమాట. హెల్దీ ఫుడ్ వాళ్ళకి చెప్తే తినరనమాట. సో మనం చెప్పకుండా వాళ్ళకి ఏదో ఒక రూపంలో పెడుతూ ఉండాలి. మిట్టుకు కూడా అంతే, ఇంట్లో ఉంటే అసలు హెల్దీ ఫుడ్డే తినదు. స్కూల్లో అయితే ఓన్లీ అంటే జంక్ ఫుడ్ అలో లేదు, హెల్దీ ఫుడ్డే తినాలి. అప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తుంది, తింటుంది అనమాట. సో అందుకని ఇంకా నేను ఇంట్లో కన్నా ఇట్లాగా స్కూల్కి అట్లాగైతే కొంచెం హెల్దీ ఫుడ్ పంపిస్తూ ఉంటాను. ఇంట్లో ఎట్లా తినదు కదా, సో ఇంకా అక్కడైనా తింటుంది అనేసి. ఇక్కడ ఫస్ట్లో అయితే ఈ ఐరన్ ప్యాన్ అస్సలు వచ్చేదే కాదు దోశలు. ఇంకా లైట్గా ఆయిల్ వేసేసి మనము ఆనియన్ కానీ బాగా రుద్దామంటే ఈజీగా వస్తుంది. ఇంకా మంట కూడా మనం హైగా పెట్టకూడదు, కొంచెం మీడియంగా పెట్టాలి. ఇంకా హైగా మంట వచ్చేసినా కూడా అసలు రాదనమాట దోశ అసలు. సో ఇక్కడ చూడండి, ఇది సజ్జ దోశలు, కలర్ కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే చెప్పండి, రెసిపీ అయితే నేను పెడతాను. ఇంకా ఇక్కడ చాలా రోజుల తర్వాత దోశ ఇంకా చికెన్ అయితే తినబోతూ ఉన్నాను. చూడండి, బాగా జ్యూసీ జ్యూసీగా అంటే మంచి గ్రేవీతో బాగుంది కదా. ఇది వచ్చేసి నా ప్లేటే, నేనే తినడానికి పెట్టుకుంటూ ఉన్నాను. మిట్టుకైతే నార్మల్ దోశ పెట్టేశాను. ఇంకా చిన్న పాప నేను ఇంకా ఇద్దరం అయితే తినడానికి ఇంక ఇట్లాగా చిన్న పాప కూడా దోశ అట్లాంటివి అయితే తింటుంది, ఇడ్లీ వాటికన్నా కూడా. ఇక్కడైతే మంచిగా నా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. నైట్ టైం కొంచెం లైట్గానే తినాలి, కాకపోతే ఇంక ఇట్లాగా కొంచెం తినాలనిపించినప్పుడు ఇంకేం చేయలేము, సో తినేయాల్సిందే. ఇక్కడ చిన్న పాపకి బాగా ఫుల్గా కోల్డ్ అయిపోయింది. ఇంకా అందుకనేసి ఇట్లా కర్పూరం ఒకటి ఇట్లాగా మెత్తగా అట్లాగా నలిపేసుకొని లైట్గా కోకోనట్ ఆయిల్ వేసేసి జస్ట్ కొద్దిగా స్టవ్ మీద సెగ చేసి కానీ పూసామంటే వెంటనే తగ్గిపోతుంది. ఒక 2 డేస్ ఇలా పూసానో లేదో చిన్న పాపకైతే అప్పుడే తగ్గిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.